హాయ్ అండి, హలో. ఈ ఫ్యాన్సి శారీస్ అండి ఇవి. ఇది లైట్ పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది షిబోరి ప్రింట్. బ్లౌజ్ అయితే గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ గ్రీను, గోల్డ్ లైన్స్ వచ్చినాయి. టజిల్స్ కూడా వచ్చినాయండి. పళ్ళుకి టజిల్స్ వచ్చినాయి. ఇది బ్లౌజు. ఇది మొత్తం శారీ. టూ బార్డర్స్ వచ్చినాయండి. బిగ్ పెద్ద బార్డరు కింద, పైన చిన్న బార్డర్ వచ్చింది. సూపర్, చాలా లైట్ వెయిట్ శారీ అయితే ఇదండి. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. పింక్ బ్లూ బార్డర్ వచ్చింది, నేవీ బ్లూ, స్కై బ్లూకి థిక్ బ్లూ బార్డరు, వైన్ కలర్కి థిక్ వైన్ కలరు, లైట్ వైన్కి థిక్ వైన్ కలరు. ఇది శారీ బార్డరు. ఇది పింక్ బ్లూ బార్డర్. ఇది గ్రీన్ చూపించినదండి. ఇది వంకాయ కలర్, లైట్కి థిక్ కలరు బార్డర్ వచ్చింది. సూపర్ ఉన్నాయండి చీరలు మాత్రం. చాలా లైట్ వెయిట్. చూడ్డానికి అసలు లైవ్లో చూస్తే ఇంకా బాగుంటాయి. 1650. ఇది ఒక ఇంకో మోడల్ అండి. ఇది ఫ్యాన్సీ శారీ. ఇది కూడా జార్జెట్ క్లాత్. ఇది పళ్ళు, ఇది బాడీ పార్ట్. మొత్తం టూ బార్డర్స్ వచ్చినాయండి. టూ సైడ్ బార్డరు. వంకాయ కలర్ ఒకటి, మెరూన్ ఒకటి, టూ అన్ని కలర్స్, టూ కలర్స్ బాగున్నాయి. ఇది బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి ఇందులో. ఇది పళ్ళు. ఇదేం ప్రింట్ ఏం కాదండి, ఇది థ్రెడ్ వీవింగే, ప్రింట్ కాదు ఇది. మొత్తం డిజైన్. ఈ మోడల్లో అయితే టూ సారీస్ ఉన్నాయి. 1650 రూపీస్.